ప్రసూనమ్మ అంటుంది, ఏంటి ఇక్కడంతా సెల్ఫ్ సర్వీసేనా? ఇదిగో పిల్ల హాఫ్ టికెట్ నాకు ఆ తాంబూలం ఇవ్వు, నువ్వే అన్నీ రాసి అని చెప్పి అనగానే అలాగే అండి అని చెప్పి పల్లవి ఇక తాంబూలం చుట్టి ఇస్తుందనమాట. ఇక ఆ పెద్దావిడ నోట్లో పెట్టుకోగానే మంట మంట అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు నాకు ఏమిచ్చావే? నువ్వు సున్నమేనా రాసింది అందులో, లేదంటే నన్ను చంపేయడానికి ఇంకేమైనా రాసావా? అమ్మో మంటతో అల్లడిపోతున్నానే, ఏదైనా చేయండి. ఒరే ఒరే శ్రీనివాసు తొందరగా హాస్పిటల్కి ఫోన్ చేయరా, నన్ను అంబులెన్స్కి తీసుకెళ్తారా, నాకు అయిపోతుంది, నా పని అయిపోతుంది, ఇదిగో ఈ పిల్ల నన్ను చంపేస్తున్నట్టుందిరా అని చెప్పి అంటూ ఉంటే ఏంటి అర్థం కాదనమాట ఇటు పల్లవికి. అయ్యో మీ చెప్పినట్టే సున్నమే రాశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఒసేయ్ అందులో సున్నమే రాసిందో ఇంకేమైనా రాసిందో చూడవే తల్లి అని చెప్పి ఇక ఆ ప్రసూనమ్మ అంటూ ఉంటే గుండమ్మ వచ్చి ఆ డబ్బాని చూడగానే అయ్యో ఇది సున్నం కాదు, ఇది చీమల మందు, చీమలను చంపడానికి తీసుకొచ్చాము అనగానే అయిపోయింది అయిపోయింది, చీమల మందుతోని నాకు నాకు ఇలాగా ఈ తాంబూలం ఇచ్చావా? నన్ను చంపేయడానికే కదా ఇదంతా ప్లాన్ చేసావు, ఇది మామూలుది కాదు, అనవసరంగా దీన్ని నమ్మి దీని చేత నేను ఆ తాంబూలం నోట్లో పెట్టుకున్నాను, ఇప్పుడేమో కడుపు నొప్పితోని కడుపున మంటతోని అల్లాడిపోతున్నాను, ఏమే కొంచెం పంచ షుగర్ అయినా తీసుకురావే, పంచదార నోట్లో వేసుకుంటాను, కొంచెం మంట తగ్గుతుందేమో అనగానే అలాగే అలాగే ఇప్పుడు తీసుకొస్తానమ్మా అని చెప్పి వెళ్తుందనమాట. వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి షుగర్ తీసుకొస్తుంది. ఇక షుగర్ నోట్లో వేసుకున్నా కూడా ఆవిడకి మంట ఇక ఆరదనమాట. అమ్మో నాకు మంట పుడుతుంది, మంట తగ్గడం లేదు ఏమాత్రం, ఒరే త్వరగా హాస్పిటల్ ఫోన్ చేయరా అని చెప్పి అక్కడున్న శ్రీనివాసరావుకి చెప్తూ ఉంటుంది. ఇక ప్రసూనమ్మ అంటుంది, అయిపోయింది నాకు ఇక పైలోకానికి టికెట్ వచ్చేసినట్టుందిరా, అదిగో యమభటులు నా కోసం వస్తున్నట్టు అనిపిస్తుంది, నాకు నాకు గుడి గంటలు గంటలు అవన్నీ ఏవో వినిపిస్తున్నాయిరా, అయిపోయింది నేను చచ్చిపోబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆది అంటాడు, అయ్యో నానమ్మ నువ్వెక్కడ చచ్చిపోయేదానివి, నువ్వు ఒక పది మందిని తీసుకెళ్ళే రకానివి కానీ అనగానే ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది ఆ పెద్ద ఆవిడ. అప్పుడు గుండమ్మకి ఒక్క నిమిషం బామ్మ, ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది అని చెప్పి గుండమ్మ గబగబా కిచెన్లోకి వెళ్ళి ఒక కషాయం పెట్టుకుని వస్తుందనమాట. బామ్మ ఇదిగో ఈ కషాయం తాగు, నీకు వెంటనే రిలీఫ్ వస్తుంది అని చెప్పి ఇస్తుందనమాట. ఇక కషాయం తాగగానే ఇక అక్కడున్న పెద్దవాడికి ప్రసూనాంబకి, ఇప్పుడు నా మంట కడుపులో మంట తగ్గింది, అమ్మయ్యా అసలు అనవసరంగా ఈ పల్లవికి చెప్పాను, నన్ను చంపేయాలని చూసింది, ఏమే నేను బతుకుండడం నీకు ఇష్టం లేదా అని చెప్పి ఆ ప్రసూనమ్మ అంటూ ఉంటే అయ్యో నాకెలా తెలుస్తుందండి, నేను నేనేం కావాలని చేయలేదు అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అప్పుడు గుండమ్మ కూడా అంటుంది, అయినా తనకి ఎలా తెలుస్తుంది బామ్మ, తనకి అది సున్నమో కాదో తనకి ఎలా తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక ఆదిత్య కూడా అంటాడు, ఆల్రెడీ ఇందాక గుండమ్మ నేను తీసుకొస్తాను సున్నం ఎక్కడుందో అని చెప్పి అంటే, ఆ ఎందుకు ఇదిగో ఈ పిల్లది ఉందిగా తీసుకొస్తుంది అని చెప్పి నువ్వే అన్నావు, ఎందుకో నీ చేతిలో నువ్వే ఇలా చేసుకున్నావు అని చెప్పి ఆది అంటూ ఉంటే అప్పుడు ఆ ప్రసూనమ్మ అంటుంది, అర్థమైందిరా నాకు బాగా అర్థమైంది, నా చేతులారా నా గొయ్యి నేనే తీసుకున్నట్టు అయింది, ఏమండి నాకు కొంచెం రెస్ట్ కావాలి, నేను అర్జెంటుగా రూమ్లోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోవాలి, పదవే నన్ను రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి ఇటు వైష్ణవి అటు అక్షిత భుజం మీద చేయి వేసి ఇక రూమ్లోకి వాళ్ళేమో తీసుకెళ్తూ ఉంటారు. ఇక మొత్తం అంతా బరువు అంతా ఇటు అక్షిత వైష్ణవి మీద పెట్టేస్తుందనమాట ఆ పెద్దావిడ. ఇక రూమ్లోకి తీసుకొస్తారు. ఇక రూమ్లోకి వచ్చిన వైష్ణవి అంటుంది, ఏంటి ఏదో చేస్తానని చెప్పి ఏం చేసావు, ఆఖరికి నువ్వే రెస్ట్ తీసుకునే పరిస్థితికి వచ్చావు అని చెప్పి అనగానే నాకేం తెలిసే ఇలా అవుతుందని అని చెప్పి ఆ పెద్ద ఆవిడ అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఏదో ఒకటి చేస్తాలేవే అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేస్తావు, ఊరికే మాటలు చెప్పడం తప్ప అని చెప్పి అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట కోపంతో. ఇకప్పుడు ఆ పెద్దవాడు అంటుంది అనమాట అక్కడున్న వైష్ణవ్తోని, ఏంటి నీ నా మీద అంత విసుగుపడుతూ వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే దాందే ఉందిలే అంటే ఆ పల్లవిని ఎప్పుడు ఓడించలేకపోతున్నాం కదా అది కోపం అంతే అనగానే సర్లే ఇప్పుడంటే ఇలా అయింది ఎప్పుడు అలాగే అవుతుంది ఏంటి, నేను పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేశాను అనుకో ఇంకా అంతే ఎవరి పనైనా అనగానే సరే అయితే నువ్వు చెయ్యాలనుకుంది చెయ్యి, నేను నీకు సపోర్ట్గా ఉన్నాను కదా అని చెప్పి వైష్ణవ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఇటు చరణ్ వాళ్ళ బామ్మ చరణ్ వాళ్ళ ఇంట్లో చూపిస్తారనమాట. ఇక బామ్మ అడుగుతూ ఉంటుంది, ఏంట్రా నీ చేతులు ఇంక ఇట్లానేనా ఏంటి, హాస్పిటల్లో చూపించుకోలేదా ఏంటి, ఏమన్నారా డాక్టరు అనగానే చూపించుకున్న బామ్మ, కానీ ఆయన ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కానీ నా చేతుల్లో నరాలు కొంచెం బిగుసుకుపోయాయంట, ఇక కొంచెం టైం పడుతుందేమో అన్నారు. ఆయనైతే ట్రీట్మెంట్ ఇచ్చారు, మరి నాకే కొంచెం లేట్గా ఉంది. అంటే ఏదైనా షాక్ లాంటిది విన్నా కూడా ఏమన్నా చేసినా కూడా కొంచెం మనకి త్వరగా కోలుకునే ఇది కూడా ఉందని కూడా చెప్పారు, చూడాలి మరి ఎంత టైం పడుతుందో అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అంటే ఈ చేతులు నార్మల్గా అవ్వవా అని చెప్పి బామ్మ అంటుంది. బామ్మ కొంచెం మంచిగా మాట్లాడవే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల ఇంట్లో కరెంటు పోతుంది. కరెంటు పోయిందిగా నేను వెళ్ళి కోవిడ్ తెలుగు చూస్తాను అని చెప్పి క్యాండిల్ కోసం అని చెప్పి బయటికి అదే కిచెన్లోకి వెళ్తుందనమాట బామ్మ. ఈ లోపల చరణ్ ఒక్కడే రూమ్లో ఉంటాడు కదా, ఇక అక్కడ కొంచెం వెళ్తూ ఉండేసరికి అక్కడికి పల్లవి దయ్యంలాగా కొంచెం షాడో లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఎవరు ఎవరు అని చెప్పి చరణ్ భయం భయంగా అంటూ ఉంటే నేను దయ్యాన్ని అని చెప్పి అనగానే నేనేం పిలవలేదుగా ఎందుకు వచ్చావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి చరణ్ అంటే నువ్వు పిలిస్తే వచ్చానా ఏంటి, నువ్వు వెళ్ళిపోమనగానే వెళ్ళిపోవడానికి అని చెప్పి ఇక భయపెడుతూ ఉంటుందన్నమాట పల్లవి. ఎవరు నువ్వు, కాళ్ళకు పట్టీలు కూడా వేసుకున్నావు, మా బామ్మ అయితే కాదు, నువ్వు ఖచ్చితంగా దయ్యానివే అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక అలా భయపెడుతూ ఉంటే చరణ్ చేతులు నార్మల్ అయిపోతాయి అనమాట. ఇక తను భయంతో రూమ్లో నుంచి పక్కకు వచ్చేస్తాడు వాళ్ళ బామ్మ దగ్గరికి. బామ్మ రూమ్లో దయ్యం ఉంది అనగానే దయ్యం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల కరెంట్ వచ్చేస్తుందనమాట. ఇక అప్పుడు పల్లవి అక్కడికి వస్తుంది. ఏంటి నువ్వా అమ్మ ఎప్పుడొచ్చావు అనగానే నేనే బామ్మగారు, నేనే వచ్చింది, నేనే కరెంట్ తీశాను, నేనే ఫ్యూజ్ తీశాను, యాక్చువల్గా ఎందుకు చేసావు అమ్మ ఇదంతా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే పక్కన ఉన్న చరణ్ అంటాడు, ఎప్పుడు చూసినా నా కోడలు నా కోడలు అంటావుగా, చూడు పల్లవి వల్ల ఎప్పుడు చెడే అని చెప్పి అనగానే కాదమ్మా ఎందుకు చేశాను చెప్పు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, ఇందాకే వచ్చాను బామ్మగారు, అయితే మీరు మాట్లాడుకుంటున్నారు కదా చరణ్ చేతుల గురించి. ఇక చరణ్ కూడా షాక్ అయ్యేదలా షాక్ లాంటి ఏమన్నా విన్నా కూడా త్వరగా చేతులు నార్మల్ అవుతాయని చెప్పి డాక్టర్ అన్న మాట గుర్తొచ్చి ఇక నేనే కావాలని కొంచెం భయపెడితే తను నార్మల్ అవుతాడని చెప్పి ఇలా ట్రై చేశాను, కావాలంటే చూడండి మీ మనోడు చేయి నార్మల్ అయిపోయింది అనగానే అవును బామ్మ నా చేతులు నార్మల్ అయిపోయినాయి, నా చేతులు వచ్చేసాయి అని చెప్పి ఎగురుతూ ఉంటాడు చరణ్. చూసావా నా మనోరాల వల్ల ఎప్పుడు మంచిగా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. నీ రుణం ఎలా తీర్చుకోవాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే బామ్మ ఏముంది నాకు నచ్చింది ఏమైనా చేసి పెట్టండి సరిపోతుంది అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అనుకుంటాడు మనసులో, దీనికి ఎప్పుడు తిండిగోలే ఛీ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
చెప్పు నీకు ఏది ఇష్టమైతే చెప్పు, అది చేసేస్తాను వెంటనే అని చెప్పి అనగానే, మీరు కాదు బామ్మ, నేను కష్టపడి కాలేజ్లో తన కోసం ఎగ్జామ్ రాశాను కదా, తనే చేయాలి, ఇప్పుడు చేతులు కూడా నార్మల్ అయిపోయాయి కదా అనగానే నేను చేయాలా అని చెప్పి చరణ్ అంటాడు. చేతులు నార్మల్ అయ్యాయిగా, ఏ ఈజీగా అయిపోయేది, కేసరో ఏదో చేసేయచ్చు కదా అనగానే నేను చేయను అని చెప్పి చరణ్ అంటాడు. చేయరా పాపం అడిగిందిగా వెళ్ళు అని చెప్పి బామ్మ అనడంతో నిస్సారే అని చెప్పి చరణ్ వెళ్తాడనమాట చేయడానికి. మరోపక్క ఇంట్లో ఏమో ఇక గుండమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. పల్లవి ఇందాకనగా బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు ఏంటి అని చెప్పి ఇక హాల్లో ప్రసన్నమ్మ కూడా కూర్చుంటుంది. ఇక శ్రీనివాసరావు అందరూ కూడా ఉంటారు. ఏంటి ఎవరికోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి గీత వచ్చి అడుగుతుందనమాట గుండమ్మని. అదే అమ్మ పల్లవి ఇందాకన్నాక వెళ్ళింది, ఇంకా రాలేదు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు, అదే కొంచెం కంగారుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల హాల్లోకి ఆదిత్య ఇక మిగతా ఇటు వైష్ణవి అక్షిత వీళ్ళందరూ కూడా వస్తారనమాట. ఇక అప్పుడు వైష్ణవి అందుకొని అంటుంది, ఈ గుండమ్మకి ఇదిగో ఈ గీత కానీ అక్షిత కానీ ఇంటికి లేటుగా వచ్చినా రాకపోయినా కూడా ఏమీ టెన్షన్ ఉండదు, కానీ ఈ పల్లవి మాత్రం సొంత కూతురు అయిపోయినట్టు తెగ అల్లడిపోతూ ఉంటుంది అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న ప్రసూనమ్మ అంటుంది, అయినా ఆ పల్లవి ఏమవుతుందని ఈ కామాక్షి కోసం పని కోసం తీసుకొచ్చాము, ఏదో ఇంటి పిల్లలాగా అంతా ఎందుకు కంగారు నీకు అని చెప్పి అనగానే తనని ఇక అప్పుడు ఆదిత్య కూడా అంటాడు, తను ఎప్పుడు పని పిల్లలా మేము చూసుకోలేదు, ఇంటి అమ్మాయిలాగే అనుకున్నాము, అందుకే అలా కంగారు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఈ పని పిల్ల మీద దృష్టి పెట్టే బదులు నీ సొంత కూతురు మీద పెట్టుంటే ఎప్పుడో నీ కూతురు దొరికేది, అయినా నీ కూతురు ఉందో లేదో అని చెప్పి ఆ పెద్దవాడు అంటూ ఉంటే, బామ్మ ఇంకొకసారి అలా అన్నావంటే అస్సలు ఊరుకోను, నా కూతురు ఎక్కడో ఒక దగ్గర క్షేమంగానే ఉండుంటుంది అని చెప్పి గుండమ్మ అంటుంది. ఇప్పుడు ఆ పెద్దవాడ ప్రసూనమ్మ అంటుంది, అయినా శ్రీనివాసరావు మనకి ఇలాగ ఏదన్నా కనిపించింది దొరకపోయినా దొరక ఏదైనా అయినప్పుడు మనం అంజనం వేసేవాళ్ళం కదరా, అప్పట్లో ఎవరైనా అంజనం వేసే వాళ్ళని పిలిపిస్తే దీని కూతురు ఎక్కడుందో చెప్పేవాళ్ళు కదా, అసలు ఉందో లేదో తెలిసేది కదా అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న అక్షత వైష్ణవి కోపంగా అక్కడ పెద్దవాడి మీద అట్లా చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరు నన్ను కోపంగా చూస్తున్నారు అని చెప్పి ఆ ప్రసూనమ్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుండమ్మ ఏంటి ఏమన్నా బామ్మ అని చెప్పి అనగానే, నేనేమన్నానే నేనేమనలేదు, అదే అదే అంజనం వేసే వాళ్ళని పిలిపిస్తే ఎక్కడుందో నీ కూతురు తెలుస్తుంది కదా అని చెప్పి అన్నాను అంతే అని చెప్పి ఆ పెద్దవాడు అంటూ ఉంటే, ఎంత మంచి మాట చెప్పావు అని చెప్పి గుండమ్మ అంటుంది. నేను ఇప్పుడు మంచిగానే చెప్తాను, మీరే దాన్ని చెడుగా తీసుకుంటారు అని చెప్పి అనగానే, పిలువురా ఎక్కడున్నారో అంజనం వాళ్ళు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఇక గుండమ్మ కూడా అవును మామయ్య మీకు తెలిసిన వాళ్ళు అంజనం వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పిలవండి అని చెప్పి అనగానే, ఆ శ్రీశైలంలో మనకు తెలిసిన ఒక స్వామీజీ వాళ్ళు ఉన్నారు, ఆయన అంజనం వేస్తారు, ఆయన పిలిపిస్తాను అని చెప్పి ఇక శ్రీనివాసరావు పక్కకి వెళ్ళి ఆ స్వామీజీకి ఫోన్ చేసి రేపే రండి అన్నట్టుగా పిలుస్తూ ఉంటారు. ఇటు అక్షిత వైష్ణవి అలా మనసులో అనుకుంటారు, ఈ ముసలిది ఉన్నది ఉన్న చోట ఉండకుండా ఇప్పుడు అనవసరంగా అంజనం అది ఇది అని చెప్పి ఇలా చేసేసింది, ఇక్కడ ఎవరు ఎత్తుకెళ్లారు ఏంటి అనేది కూడా మొత్తం తెలిసిపోతుంది కదా అంజనం వేస్తే అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.